నమస్కారం. ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి అనేక మంది పారిశ్రామికవేత్తలు, ఆ ప్రాజెక్ట్స్ని ఫండ్ చేసేదానికి ఫైనాన్సియర్స్, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, అంటే ఎవరైతే ఎంపీగా కానివ్వండి, మంత్రులుగా పనిచేసే వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరూ కలిసికట్టుగా వచ్చి ఒక సమితి ఏర్పాటు చేసుకొని రాబోయే రోజులు విశాఖపట్నానికి ఏం చేయాలి, ఎలా ముందలు తీసుకెళ్ళాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ ఎలా ఫండ్ చేయాలి, భోగాపురం ఎయిర్పోర్టే కడతాం కాదు, విశాఖపట్నాన్ని Bhogapuram airport connectivity, metro connectivity, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ఫోకస్ ఏరియా, అంటే అభివృద్ధి వికేంద్రీకరణ భాగంలో ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ఫోకస్ ఏరియా గతంలోనే తెలుగుదేశం ప్రభుత్వం రూపొందించింది. దానికి అనేక పెట్టుబడులు గతంలోనే వచ్చినాయి. గత ఐదు సంవత్సరాలు ఒక స్పీడ్ బ్రేకర్గా ఆగింది. ఇప్పుడు అవన్నీ మళ్ళీ ఎట్లా యాక్సిలరేట్ చేయాలని దానిపైన డిస్కషన్ కూడా చేస్తాం జరిగింది. మీ అందరూ తెలుసు, ప్రజలందరూ కూడా తెలుసు, గత ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వం రోడ్లు వేస్తాం కానివ్వండి, గుంతలు కనీసం పూడ్చలేదు. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడ్డారు. అనేక మంది పారిశ్రామికవేత్తలు కూడా గతంలో వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది. సో ఎకనామిక్ యాక్టివిటీ మొత్తం రివైవ్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెద్ద పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాలి, మళ్ళీ ఆంధ్ర వెనుకబడిన ఆంధ్ర రాష్ట్రాన్ని ముందు వెళ్ళాలి, one of the top fastest growing స్టేట్స్కి ఎట్లా తీర్చిదిద్దాలని దానిపైన మేము కూడా ఈ సమ్మిట్ ద్వారా చర్చిస్తున్నాం. దీంట్లో మంచి సలహాలు, ఐడియాస్ వస్తాయి, అది ముందలు తీసుకెళ్తాం. వాళ్ళ అందరూ వచ్చిన డిగ్నిటరీస్ అందరు కూడా ఒకటే చెప్పాను, మేము ఇచ్చిన ఆరు హామీలో మొదటి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన మా లక్ష్యమని. దానికి ఎవరు ఎక్కువ ఉద్యోగాలు కల్పిస్తే, అలాంటి పెట్టుబడులు పెడితే వాళ్ళకి మెరుగైన ఇన్సెంటివ్స్ ఇస్తాము, వాళ్ళని పెద్ద ఎత్తున ఆహ్వానిస్తామని కూడా నేను వాళ్ళకి హామీ ఇస్తాం జరిగింది. ఇంకా విశాఖపట్నం విషయంలో నేను చాలా స్పష్టంగా చెప్పా, ఇది మన IT destination అని. గతంలో అనేక డేటా సెంటర్ సంస్థలతో మనం ఒప్పందాలు కూడా కుదిరించుకున్నాం, కానీ గత ప్రభుత్వం అవన్నీ పక్కన పెట్టేసింది. ఒక్క ఒక్క కంపెనీ కూడా సరిగా సీడ్ అవ్వలేదు. రాబోయే రోజుల్లో మీరే చూస్తారు, పెద్ద పెద్ద అనౌన్స్మెంట్స్ విశాఖపట్నానికి రాబోతున్నాయి. విశాఖపట్నాన్ని ఇతర రాష్ట్రాలతో పోటీ పడే విధంగా మేము రూపు రూపొందిస్తాం. ఇంకో పక్కన IT పెట్టుబడులు కూడా పెద్ద ఎత్తున తీసుకొస్తాం. నిరుద్యోగ యువతి యువకులకి సొంత రాష్ట్రాల్లోనే ఉద్యోగాలు, ఉపాధి కల్పించే లక్ష్యంతో మేము పనిచేస్తాం. ఇప్పుడు ఆల్రెడీ IT electronics వచ్చగల అనేక కంపెనీలతో కూడా మేము చర్చిస్తాం జరిగింది. ఫస్ట్ నేను ఏం చేశానంటే, ముందులో ఉన్న IT కంపెనీలతో, మీకు తెలుసు, ఇది మూడోసారి నేను వైజాగ్ వచ్చాను. దాని ముందరనే ఫస్ట్ వచ్చినప్పుడు IT కంపెనీలతో మేము మీటింగ్ పెట్టుకున్నాం. వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, ఇన్సెంటివ్స్ ఏంటి, అవన్నీ స్ట్రీమ్ లైన్ చేసాం. ఒక IT company, ఒక పెద్ద IT company, దాదాపు పదిహేను వందల మందికి ఉద్యోగాలు కల్పిస్తారు. రాబోయే ఐదు సంవత్సరాలు ఇరవై వేల మందికి ఉద్యోగాలు కల్పించే కంపెనీకి గతంలో కనీసం వీధి దీపాలు వేయలేదు, వాళ్ళకి కావాల్సిన బస్ సౌకర్యాలు అందజేయలేదు. అవన్నీ కూడా క్లియర్ చేశారు. ఎందుకంటే వీళ్ళు మన బ్రాండ్ అంబాసిడర్స్గా ఉంటారు. వీళ్ళతో పాటు ప్యారల్గా ఈ మీటింగ్ అయిన తర్వాత నేను కూడా అనేక ఫీల్డ్ విజిట్స్కి వెళ్తున్నాను. ఎందుకంటే కొంతమంది ఇన్వెస్టర్స్ వచ్చారు, వాళ్ళని కొన్ని ఏరియాస్ చూపించాలి అని కోరారు, వాళ్ళతో నేను వెళ్తున్నా. సో రాబోయే వంద రోజుల్లో ఫస్ట్ హండ్రెడ్ డేస్ ఉన్నది సెట్ చేసి, రాబోయే వంద రోజుల్లో పాలసీ IT policy అంటే ఒక IT policy, GCC policy లాంటివన్నీ తీసుకొచ్చి మేము ప్రజల ముందర పెడతాం, పారిశ్రామికవేత్తల ముందర పెడతాం, రోడ్ షోలు చేస్తాం. అండ్ రాబోయే వంద రోజుల్లో పెద్ద ఎత్తున IT సంబంధించిన ప- పెట్టుబడులు తీసుకున్న లక్ష్యంతో మేము పనిచేస్తాం.
సార్, ఇప్పటికే
అండి నెక్స్ట్ హండ్రెడ్ డేస్లో తీసుకొస్తాం. అంటే ఎమర్జింగ్ టెక్నాలజీస్ ఇక్కడ అనేది emerging technologies is the right word. ఇప్పుడు మీరు చూస్తే అందుకే డేటా సెంటర్స్ మీద నేను అంత ఫోకస్ చేస్తున్నా. డేటా సెంటర్స్కి ఏర్పాటు చేయాలి, పెద్ద ఎత్తున పెట్టుబడులు డబ్బులు వస్తున్నాయి దానికి. దాంతో ప్యారలల్గా డేటా మన టెక్నాలజీ కూడా ఎవ్రీ త్రీ ఇయర్స్ అప్గ్రేడ్ చేయాలి. So servers, server manufacturing, assembling మనం ఎందుకు చేయకూడదు ఆంధ్ర రాష్ట్రంలో అనేది నా పాయింట్. డేటా సెంటర్స్కి major cost is energy. Renewable energy ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదు? సో మొత్తం ఎకో సిస్టమ్ మనం క్యాప్చర్ చేయాలి. ఇది ఒక భాగం. డేటా సెంటర్స్ వస్తే ఆటోమేటిక్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, దాంట్లో పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి కల్పించగలుగుతాం. గతంలో ఒక సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నాం, దాదాపు లక్ష కోట్ల pettubadi, వాళ్ళకి భూమి కూడా నీట్గా చేసి వాళ్ళకి అందించాం, శంకుస్థాపన వేసాం. బట్ ప్రభుత్వాలు మారిన తర్వాత వాళ్ళని కూడా పంపించే పరిస్థితికి వచ్చారు. సో వాళ్ళందరితో నేను మీటింగ్ పెట్టుకున్నాను, తొందరలోనే వాళ్ళతో ముందరికి వెళ్తాం, వాళ్ళ డిస్కస్ చేసి భవిష్యత్ కార్యాచరణ మేము ప్రకటిస్తాం. నేను సిస్టమేటిక్గా క్లియర్ చేస్తాను. అందుకే నా మొదటి వంద రోజులు ఉన్న IT కంపెనీలతో మీటింగ్లు పెట్టుకుని వాళ్ళ ఇష్యూ ఎదుర్కొన్న ఇబ్బందులు ఏంటి, పెండింగ్ ఇన్సెంటివ్స్ ఏమేమి ఉన్నాయి, గత ప్రభుత్వం అసలు అప్లోడ్ కూడా చేయనీయలేదు. సో అన్ని సమస్యల్ని అవన్నీ క్లీనప్ చేస్తున్నాం. బట్ డెఫినెట్లీ ఒక స్ట్రీమ్ లైన్ గ్రీన్ ఛానల్లో ఇన్సెంటివ్స్ అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం.
సార్, ఇప్పటికే హెచ్ఎస్
No, no, అదే I disagree with that logic. నేను చాలా స్పష్టంగా ఇండస్ట్రీకి మా ఆఫీస్కి కనెక్ట్ చేసి మంత్రిగా నేను ఆ వాట్సాప్ గ్రూప్లో ఉంటున్నాను, నంబర్ వన్. రెండోది, మన విజయవాడలో జరిగిన సిఐ సమిట్లో కన్సల్టేటివ్ ఫారం ఏర్పాటు చేస్తే బాగుంటుందని వాళ్ళు కోరారు. దాన్ని వాళ్ళు హామీ ఇచ్చే వారం రోజులు జియో ఇష్యూ చేస్తానని, అది ఆల్రెడీ సిఎస్ గారి టేబుల్ పైకి వచ్చింది. తొందరలో మంత్రులు కూడా వస్తుంది. అది మేము తొందరలో ఆ కన్సల్టేటివ్ ఫారం కూడా క్రియేట్ చేస్తాం. రెండు నెలలకు ఒకసారి మేము కూర్చుంటాం, వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, అవి అంటే అర్జెంట్ ఉంటే రియల్ టైం చేస్తాం. రెండు రెండు నెలలు కూర్చోగలిగిన ఉంటే we'll sit, we'll discuss and solve this issue.
Sir
కొన్ని మేము చెప్పలేము స్వామి,
అంటే జనరల్ ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీరు అలాట్మెంట్స్ చేస్తున్నారు.
ఇలా అట్లా కాదమ్మా, నో నో అట్లా కాదు, అట్లా కాదు.
సో ఇప్పుడు ఆ ఏరియాస్ మీరు ఆల్రెడీ విజిట్ చేయబోతారు.
కొన్ని ఇప్పుడు కొంతమంది కొంతమంది పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇవాల్యుయేట్ చేస్తున్నారు.
I T I T data center
మేము నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ సైన్ చేసాం, ఎన్డిఏ సైన్ చేసాం. సో ఆ కంపెనీల పేర్లు ఏంటి వాళ్ళని నేను డిస్క్లోజ్ చేయకూడదు, మీరు మా వెనకాల రాకూడదు.
sir, IT ఐటీకి విజిట్ చేయబోతున్నారు.
so కొంచెం ఒక్క నిమిషం, నన్ను అనౌన్స్, ఒక్క నిమిషం,
IT ఇందాక
నా అనౌన్స్మెంట్ చేస్తాను, టైం వచ్చినప్పుడు అనౌన్స్మెంట్స్ చేస్తాను.
కొత్త కంపెనీలు ఏమైనా ఫోకస్ పెట్టారా?
అంటే హెచ్ఎస్బిసి కానీ ఐబిఎం లాంటి కంపెనీలు ఇప్పటికే వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళతో మళ్ళీ చర్చించండి, రప్పించడం కానీ కొత్త కంపెనీల మీద ఫోకస్ కానీ.
ఆల్రెడీ మీరు చూస్తే అన్న, గత ఐదు సంవత్సరాలు ఒక విధ్వంసం జరిగింది. ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు లాంటి సంస్థని నిర్వీర్యం చేశారు.
First of all economic development బోర్డుని రివైవ్ చేస్తున్నాం. మళ్ళీ ఇండస్ట్రీని తీసుకెళ్ళి జిఏడిలో పెట్టాం. ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు కావాల్సిన టీం అంతా మళ్ళీ రీబిల్డ్ చేస్తున్నాం. గతంలో మన టీమే తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకకి వెళ్ళి అక్కడ పెట్టుబడులు పట్టుకెళ్ళారు. అదే ఇదే టీం, అంటే మొత్తం వీలే అన్నాం, బట్ ట్వంటీ పర్సెంట్ ఆ టీంలో మనోలే ఉన్నారు, గతంలో ఈడీబీలో చేసిన వాళ్ళు. సో మొత్తం రివైవ్ చేస్తున్నాం, మొత్తం ఎకో సిస్టమ్ రివైవ్ చేయాలి. పెండింగ్ ఇన్సెంటివ్స్ చాలా ఉన్నాయి, అవన్నీ ఒక పద్ధతి ప్రకారం తీసుకుంటూ వెళ్ళాలి. ఇది కొంచెం కొంచెం జర్నీ బిల్డప్ చేయాల్సిన అవసరం, సిస్టమేటిక్ వెళ్ళాలి. ఒకే రోజులో అందరి సమస్యలు నేను పరిష్కరించలేను. సో పద్ధతి ప్రకారం నేను చేయాలి, ఆ దిశగా మేము పనిచేస్తాం. చూస్తే గత వంద రోజులు అనేక కార్యక్రమాలు ఆల్రెడీ చేసాం కదా. గతంలో IT మంత్రి గారు ఎప్పుడూ IT కంపెనీలతో విశాఖపట్నంలో సమావేశం ఏర్పాటు చేసుకోలే ఐదు సంవత్సరాల్లో. వాళ్ళతో ఎప్పుడు మాట్లాడలే. అది నేను చెప్తాను కదా, వాళ్ళే చెప్పారు, ఆన్ రికార్డ్ చెప్పారు. అండ్ I think IT మంత్రి గారు ఈ ఊరే అనుకుంటా. అంటే ముందల మంత్రి గారు వేరే నెల్లూరు జిల్లా, పాపం ఆయన చనిపోయిన తర్వాత మన ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి IT మంత్రి అయ్యారు. ఆయన కోడిగుడ్ల గురించి మాట్లాడాడు తప్ప ఏనాడు IT గురించి, పెట్టుబడుల గురించి ఏం మాట మాట్లాడాల. మేము ఒక ఫోకస్డ్గా వెళ్తున్నాం. సో ఫస్ట్ హండ్రెడ్ డేస్ ఉన్న ప్రాబ్లమ్స్ మనం రిజాల్వ్ చేసుకోవాలి. ఇప్పుడు మీరే చూస్తారు, టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారు వచ్చారు. గతంలో ఇప్పుడు వచ్చాడా ముఖ్యమంత్రి గారు కలిసి? ఆయన వచ్చి ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు ఎట్లా అట్రాక్ట్ చేయాలని దానిపైన ఒక టాస్క్ ఫోర్స్ వేస్తాను వేస్తున్నామంటే ఆయన వైస్ చైర్పర్సన్గా ఉంటానని చెప్పారు. అంటే ముఖ్యమంత్రి గారు చైర్పర్సన్గా, చంద్ర గారు లాంటి వ్యక్తి వైస్ చైర్పర్సన్గా ఉంటారు. మీరు ఇప్పుడు చూడండి ఎంత ఎంత యాక్టివిటీ మొదలైంది వైజాగ్. కనీసం వైజాగ్ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు, ఆంధ్ర రాష్ట్రం గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. గతంలో ఎవరు మాట్లాడేవారు కాదు, ఎవరు వచ్చేవారు కాదు, ముఖ్యమంత్రి గారు ఇంటి బయటకు వచ్చేవారు కాదు. అనేక సమస్యలు ఉండేది. ఇప్పుడు చూస్తే ముఖ్యమంత్రి గారు బాగా తిరుగుతున్నారు, మంత్రులందరూ పరిగెత్తిస్తున్నారు, పారిశ్రామికవేత్తలు కూడా ఎప్పుడు రాని విధంగా ఇప్పుడు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు రెండు మూడు సార్లు సమీక్ష చేశారు. గౌరవ కేబినెట్ శాఖ మంత్రివర్యులు, సివిలేషన్ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు కూడా సీరియస్గా దాన్ని టైం కన్నా ముందలు చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నారు. సో ఇవన్నీ ఇప్పుడు సెట్ చేస్తున్నాం.
సార్, గత వైసీపీ హయాంలో IT మినిస్టర్గా gudivadaamarnath ఉండేవారు. ఆయన IT హబ్గా కూడా ఇక్కడ కొన్ని ప్లేసులు పరిశీలించాము. అంటే అక్కడ కొన్ని కొన్ని అయిపోయి ఉన్న IT కంపెనీలు ఇప్పుడు మళ్ళీ ప్రారంభమవుతాయి, మళ్ళీ గతంలో ఉన్న కంపెనీలు.